Hi friends, welcome to our Sri channel. నన్ను సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. నాకు త్వరగా మోనిటైజేషన్ అవ్వడం కావాలి, ప్లీజ్ హెల్ప్ మీ. అండ్ స్టోరీలోకి వెళ్దాం. నిన్నే వరిస్తా పార్ట్ 14. అందుకే నేను నా రూట్ని చూసుకున్నా. నా నుంచి నువ్వు ఇంత ఈజీగా మూవ్ ఆన్ అవుతావనుకోలేదు, కానీ అయ్యావు. నా ఎదురుగానే వేరే మగాన్ని నువ్వు అని గట్టిగా గాలి పీల్చి వదిలి చెప్పాలంటే నీ మనసు నరకాన్ని అనుభవించాలి. నేనంటే నీకు ఇష్టం లేదు కదా, టచ్ చేస్తా, ప్రతి సెకండ్ టచ్ చేస్తా. మాట మీద నిలబడ్డానికి నేనేమి సత్యహరిశ్చంద్రుని బ్రదరేమీ కాదు. నిన్ను ఇంచు కూడా వదలకుండా మరి నా టచ్ నీకు రుచి చూపిస్తా. నాకు ఇష్టమైనది వేరే వాళ్ళు టచ్ చేస్తే ఎలా ఉంటుందో అన్న ఫీలింగ్ నీకు ప్రతిరోజు ఎవ్రీ మినిట్ కనపడేలా చేస్తాను ఖచ్చితంగా. It's my promise baby అని. ఏదో మిస్టేక్ జరిగింది రిషి మన మధ్య, అది కాదు నేను చెప్పేది విను అనే లోపే చెంప మీద గట్టిగా కొట్టి ఎదురుగా ఉన్న సోఫాలోకి తోసేశాడు ప్రజ్వల్ ప్రేరణని. కనీసం ఆమెకి చెప్పే అవకాశం కూడా ఇవ్వలేదు అతడు. విసిరేసిన ఫోర్స్కి సోఫా హ్యాండిల్ తగిలి నుదుటి మీద దెబ్బ తగిలింది ప్రేరణకి. అసలు ఎందుకు చెప్పేది వినిపించుకోవు, ఎక్కడో ఏదో తప్పు జరిగింది అని అప్పటిదాకా అతడి మీద కోపంగా ఉన్నది మాత్రమే బాధగా చూసిందామె. నిజంగా ఒక ఆడపిల్ల మనసు ఎవరూ తెలుసుకోలేరేమో, లేదా తెలుసుకోవాలి అని ప్రయత్నం చేయరేమో. కానీ అప్పుడు నేనున్న పరిస్థితి చెప్పినా నువ్వు వినే పరిస్థితుల్లో లేవు. నీ కళ్ళకి కట్టు ఉన్న అడ్డుతెర తొలగిన రోజు నువ్వే నా గురించి తెలుసుకుంటావు. కానీ అప్పటి వరకు మన బంధం ఇలాగే శాశ్వతంగా ఉంటుందా రిషి? అసలు నేను నిన్ను భరించగలుగుతానా అనే ఆలోచనలు ఆమె మనసు నిండా చుట్టుముట్టేశాయి. ప్రజ్వల్ని సూటిగా చూసి జరిగిందంతా చెప్పాలనుకున్న అతడి గొంతులేని బేస్కి తనపై ఎంత అసహ్యం ఉందో తెలుస్తుంటే నోరు విప్పే ధైర్యం చేయదు ప్రేరణ. క్రితం రోజు ప్రజ్వల్ ఇచ్చిన పనిష్మెంట్స్కి చెప్పులు లేని కారణంగా కమిలిన పాదాలు, ఎర్రగా అయిన ముక్కుకి pink colour nose ring, baby pink colour lips లీకి తనిచ్చిన బైట్స్కి ఓవైపు పెదవి మొత్తం వాచి ఉబ్బిపోయి కనిపిస్తుంటే, అదే సోఫాలో ప్రేరణ వెక్కుతూ గాఢ నిద్రలోకి జారుకుని పడుకున్న ప్రేరణని కన్నార్పకుండా చూస్తున్నాడు ప్రజ్వల్. ప్రేరణ పడుకుంది అని కన్ఫర్మ్ చేసుకున్నాక ప్రజ్వల్ అడుగులు ఆమెకే సాగాయి. నిద్రలో సైతం కంగారుగా కదులుతున్న ఆమె కనుపాపలు, ప్రశాంతవదనం లేని ఆమె ముఖ చిత్రం ప్రజ్వల్ కళ్ళకి కనిపిస్తుంటే ప్రేరణ ముందు నీల్ డౌన్ చేసి తన అరచేతిని ఆమె బుగ్గపై ఆనించాడు ప్రజ్వల్. ఆ క్షణం ఆమెని ఎంత గట్టిగా కౌగిలించుకోవాలని తన మనసులో పడుతున్న సంఘర్షణ ప్రేరణతో చెప్పుకొని మొత్తం బయటపడాలని ఉన్నా తన మనసుని రాక్ స్టోన్లా మార్చుకుంటూ తన చేతిని వెనక్కి తీసుకుని బెడ్ పైకి వెళ్ళి పడుకున్నాడే గాని ఎంతకీ నిద్ర రాదు అతడి కళ్ళపైకి. ప్రతిరోజు తను లేచేసరికి తన చుట్టూ హడావిడి చేసే రాహుల్ కౌశల్తో తన డే మొదలైతే ఇప్పుడు అసలేం నచ్చట్లేదు ప్రేరణకి. జరుగుతుంది ఏది? ఏయ్ అని అరిచాడు ప్రజ్వల్. అనగానే కళ్ళు తెరవకుండానే ఏవేవో ఆలోచనలు చేస్తున్న ప్రేరణ ఉలిక్కిపడి పైకి లేచేసరికి పాపిడిలో ఉన్న సింధూరం, మెడలో ప్రజ్వల్ వేసిన పసుపుతాడు, ఇంకా బ్లాక్ బీడ్స్, నున్నగా మెరుస్తున్న ఆమె కాలిపిక్కలు, చెదిరిన పైటల నుంచి ఆమె పరువాలు కనీ కనిపించకుండా ఊరిస్తూ ప్రేరణ వంపు సొంపులన్నీ అతడి కళ్ళకి కనిపిస్తూ ప్రజ్వల్ మగసిరికి పెద్ద పరీక్ష పెడతాయి ఆ క్షణంలో. ఫస్ట్ నైట్ పద్ధతిగా జరగలేదు, రెండోది హర్రర్గా జరిగితే మూడో రాత్రి కూడా సవ్యంగా జరిగేలా లేదు అనుకుంటూ అతడు ఫోర్ హెడ్పై ఫింగర్తో రబ్ చేసుకున్నాడు ప్రజ్వల్. ప్రేరణ మీద ఎంత కోపంగా ఉన్నా ఆ విషయంలో మాత్రం అతడు వీక్ అయిపోతున్నాడు. ఆమెని నూట్గా చూసిందే పదే పదే కళ్ళల్లో మెదులుతుంటే గట్టిగా తల విదిలించాడు ప్రజ్వల్. ప్రేరణ మాత్రం గబగబా తన ఒంటి మీద ఉన్న పైటని సర్దుకుని వణుకుతూ చెప్పండి అని అన్నా అతడి బ్రెయిన్కి ఆ చిన్నపాటి పిలుపు కూడా చెవికెక్కలేదు. సెడ్యూస్ చేస్తున్నావు నన్ను అని అడిగిన ప్రజ్వల్ మాటలకి కళ్ళని పెద్దవి చేసి ఉన్న కళ్ళల్లో నుంచి కన్నీరు నిండుకుంది. ఇంతలో కమ్ అని పిలిచాడు ప్రజ్వల్. రిషి అని అంది తడబడుతూ ప్రేరణ. పిలిచింది నిన్నే, వస్తున్నావా లేదా? వస్తున్నాను రిషి అంది తడబడుతూ ప్రేరణ. మార్నింగ్ లెగ్గానే మొగుడికి దండం పెట్టే పద్ధతి లేదా అని అనగానే అలాగే చూస్తుంటే కాలికి దండం పెట్టు అన్నాడు ప్రజ్వల్. అడిగినట్టు పెట్టేసింది ప్రేరణ. ఏంటి నెక్స్ట్ అన్నట్టు చూస్తుంది ప్రజ్వల్ని. మొగుడు ఎలా పోయినా పర్వాలేదే నీకు, బారెడు పొద్దెక్కేదాకా పడుకునే ఉంటావా? పూజ చేసే అలవాటు అసలే లేదా నీకు, చెప్పవే అంటూ దగ్గరికి వచ్చిన ప్రజ్వల్ ప్రేరణ మణికట్టుపై పట్టు బిగించాడు. టైం చూస్తే 5:30. ఏ అవకాశాన్ని వదులుకోవడం లేదు కదా ఈయన నన్ను ఏడిపించడానికి అని మనసులో అనుకుంటుంది ప్రేరణ.
బయటికి అంటే ఆ మాట ఇంకా ఎంత సీన్ చేస్తాడో తెలిసి, నేను పూజ చేస్తాను రిషి, అది కూడా ఫ్రెష్ అయ్యి. ఇప్పుడు టైం 5:30నే కదా అయ్యింది అని మెల్లగా చెప్పింది ప్రేరణ. కానీ దానికన్నా ముందు అంటూ సాగదీసి తననే చూస్తున్న ప్రేరణను చూసి గ్యాప్ ఇచ్చాడు ప్రజ్వల్. ప్రజ్వల్ అంత వైలెంట్గా చూస్తుంటే ప్రేరణకి ఊపిరి ఆగిపోయేలా ఉంది. తడబడుతూ తలకి కిందకి దించి చెప్పండి రిషి అని అంది ప్రేరణ. నేను చెప్తే ఏదైనా చేస్తావా అన్న ప్రజ్వల్ మాటలకి చూపు ఒకటి విసిరి ప్రేరణ రింగ్ ఫింగర్ని తన నోట్లో పెట్టుకుని ఒక్కసారిగా ప్రేరణ ఊహించిన విధంగా కొరికేశాడు బెడ్ మీద కూర్చున్న ప్రజ్వల్. ఆ అని తన చేతిని వెనక్కి తీసుకుంటున్న ప్రేరణని వదల్లేదు ప్రజ్వల్. అసలు ఎందుకు కొరికాడో తెలీదు, అసలు ఏమైందో అర్థం కాలేదు. కానీ కొరికిన తన చేతిని తన భుజం మీద వేసుకుని ప్రేరణని ఫోర్స్గా తన మీదకి లాక్కున్నాడు ప్రజ్వల్. ప్రజ్వల్ హ్యాండ్ ప్రేరణ నడుము చుట్టూ బిగుసుకుంటే ఇంకో హ్యాండ్తో ఆమె హెయిర్ని గట్టిగా పట్టుకున్నాడు ప్రజ్వల్. అతడు పట్టుకున్న పట్టులో తలనొప్పి రావడంతో తలని వెనక్కి వంచిందామె. బంగారు వర్ణంలో మెరుస్తున్న ఆమె శంఖం లాంటి మెడ మీద గట్టిగా తన పెదవుల్ని అద్దిన ప్రజ్వల్ కసిగా ఆమెని కొరికేశాడు. ఒక పక్క అతడి చేతుల్లో నలుగుతూ నలుపుతున్న నడుము మంట ఓ పక్క అయితే పైకి ఎగబాగి ఆమె బుగ్గల్ని డీప్గా కిస్ చేశాడు ప్రజ్వల్. రిషి ఏంటిది అంటూనే వెనక్కి తోస్తున్న ప్రేరణ హ్యాండ్స్ని వెనక్కి మడిచిపెట్టి పూర్తిగా ఆమె పరువాలు అతడి ఛాతీకి తగిలేలా ఆమెని దగ్గరికి లాక్కున్నాడు ప్రజ్వల్. అసలు అతడి ఫీలింగ్స్ ఏంటో ఎస్టిమేట్ చేయడానికి కూడా ట్రై చేస్తున్నంతసేపు టైం కూడా ఇవ్వలేదు ప్రజ్వల్ ఆమెకి. ఇద్దరు పెదవులు కలిపేసిన ప్రజ్వల్ పై పెదవిని ఓసారి, కింద పెదవిని ఓసారి తన పెదవుల మధ్యలో పట్టుకుని చప్పరిస్తూ మధ్య మధ్యలో ఆమెకి పంటిఘాట్లు ఇస్తూ ప్రేరణ పైటిని పట్టుకుని అడ్డు తప్పించేసి ఆమె మీదికి చేరాడు ప్రజ్వల్. అడ్డులేని పైటకి టెన్షన్తో భారంగా కదులుతున్న ఆమె పరువాల మీద తన ముఖాన్ని అదిమేశాడు ప్రజ్వల్. ఆమెకి ఊపిరాగిపోయేలా ఉంది అతడు చేస్తున్న పనులకి. ఆమె ఎదపై ఉన్న మోల్ అతడి పెదవిపై కదులుతుంటే ఇంకేం చేస్తాడో అని రిషి అని పిలిచేంతలో ఎదపై అతడిచ్చిన పంటిఘాటు నొప్పికి పెదవి నుంచి మాట బయటికి రాలేదు. కానీ ఆమె బిగించి పట్టుకున్న నయనాల్లో కన్నీరు మాత్రం ఆగలేదు, దాగలేకుండా బయటికి వచ్చేసింది. దీన్ని కూడా ఇలా ఏడుస్తే ఎలా అంటూ చెవి తుమ్మని పట్టుకుని పంటితో లాగాడు ప్రజ్వల్. ప్లీజ్ రిషి, నన్ను వదిలే, ఇప్పుడు ఎందుకని ఇంత కోపం నా మీద? కానీ నా మీద నీకు కోపం ఉంటే వేరే విధంగా తీర్చుకో అని ఇంకో వేలో, ఇలా కాదు ఇది తప్పు అని వెనక్కి అంది ప్రేరణ. నన్ను రెస్ట్రిక్ట్ చేయకు, ఇంకాస్త హార్డ్గా బిహేవ్ చేస్తాను. I am madly addicted to you చిన్ని అనే మాటని లోపల ఆపేశాడు ప్రజ్వల్. అప్పుడే తన కళ్ళని పైకెత్తి చూసిన ప్రేరణకి అతడి కళ్ళు వేటాడే సింహంలానే ఉన్నాయి ఆ క్షణంలో. ఆమె పరువాలపై దాటికి దిగుతూ బ్లౌజ్పై నుంచే ఆమెకి నొప్పిని పరిచయం చేశాడు ప్రజ్వల్. కళ్ళు మూసి తెరిచేలోపు ఆమెను వెనక్కి వాల్చి ఇంకోసారి గాఢంగా ఇద్దరి పెదవుల్ని పెనవేశాడు ప్రజ్వల్. కుదురుగా ఉండని అతడి చేతులు ఆమె యవ్వన గిరులపై నిలిస్తే ప్రేరణ చేతిలో బెడ్షీట్ నలిగిపోయింది. ఆమె అందాలు అతడిలో కార్చిచ్చుల మంట రగిల్చితే ప్రేరణకి మాత్రం అతడి చేతిలో గాయపడిన కుందేలు పిల్లలా అవుతుంది. ఆమె అనుమతి లేకుండానే ప్రేరణ ఒంటిపై వలవలు దూరమైతే మెల్లగా ఆమెలోకి చేరిన అతడు స్మాల్ స్ట్రోక్స్ ఇచ్చేసరికి ఏయ్ అంటూ పిలిచి బాడీని ఫ్రీగా వదులు, ఫీల్ this moment అని అన్నాడు ప్రజ్వల్. ప్రేరణ ఆ క్షణం పంజరంలో బంధించిన చిలక చూపులానే బేలగా చూస్తుంది అతన్ని. తప్పించుకోలేక ఆమె గొంతు మోగపోయింది అతని నుంచి. నిస్సత్తువగా అతడి చేతుల్లో మరబొమ్మలా ఒదిగిపోయింది. తన ఫీలింగ్స్తో సంబంధమే లేకుండా తన మీద చేస్తున్న రతి క్రీడకి ఓ రకంగా ఆమెకి అతని మీద ద్వేషం, అసహ్యం మెల్లమెల్లగా మొదలవుతుంది. జరుగుతున్న రతి కార్యానికి ఆమె గోర్లు ప్రజ్వల్ భుజంలోకి దిగుతున్న చీమగూడ కుట్టినట్టు లేదతడికి, అసలు లెక్కలోకి లేవవి. శరీరాల మధ్య అతడు కదులుతున్న వేగానికి ఆమె వదులుతున్న కన్నీటి చుక్కలే సాక్ష్యంగా నిలిచాయి. ఆగకుండా వస్తున్న కన్నీళ్ళే సాక్ష్యంగా ఆమె ఎంత పెయిన్ని అనుభవిస్తుందో తెలుస్తుంటే తన కదలికలకి విరామం ఇచ్చి నన్ను చూడమంటూ పక్కకి తిరిగిన ఆమె బుగ్గల్ని పట్టుకుని తన వైపుకు తిప్పుకున్నాడు ప్రజ్వల్. గట్టిగా బిగించి నా కళ్ళు తన పంటి కింద నలుగుతూ వణుకుతున్న కనిపిస్తున్న అందమైన అధరాలను చూస్తూ do you like this work? Once thing and you enjoyed this moments అంటూ తన నడుము కదలికల్లో మార్పు తీసుకొచ్చి ఆబగా తన పెదవుల్ని అందుకున్నాడు.
మనసులో ఉన్నవాడు గుండెలపై ఉంటే హ్యాపీనెస్ ఉండేదేమో, కానీ తనకి ఆ ఫీలింగ్ ఏంటో కనీసం తెలుసుకోలేని విధంగా తనపై అతడు చేస్తున్న పోరాటానికి కదలికలకి పోటీగా ఆమె కన్నీళ్ళు కూడా వర్షిస్తున్నాయి. అవి పక్కనున్న పిల్లోలో ఇంకిపోతున్నాయి కూడా. ఆమె అణువణువుని తాకిన ప్రజ్వల్కి సుఖంగా ఉంటే ఆమె ఒంటిపై తాకిన ప్రజ్వల్ చేతి స్పర్శకి ఒళ్ళంతా తేళ్ళు జర్లు పాకుతున్న ఫీలింగ్ ప్రేరణలో. ప్రేరణ అలా సైలెంట్గా ఉండడం నచ్చక అప్పటిదాకా కంట్రోల్లో ఉన్నవాడు కాస్త అతడి వేగాన్ని పెంచేసరికి ప్రేరణకి ఊపిరి ఆగిపోయినట్టు బయట ప్రపంచం మొత్తం బయట మొత్తం సూర్యుడు తన ప్రతాపం చూపించిన ఆ గదిలోకి మాత్రం రాలేకపోయాడు. చీకటైన ఆ గది ప్రజ్వల్లో నిండిన కోరికకి సాక్ష్యంగా నిలిస్తే కదలికలో జరుపుతున్న ప్రజ్వల్కి అలసటన్నదే లేకుండా ప్రేరణకి మాత్రం అట్టడుగున ఎక్కడో కొట్టుకుంటున్న ప్రాణం. తెల్లవారుజామున మొదలైన కార్యం ఆగకుండా జరిగిన 2 గంటల యుద్ధంలో ప్రేరణ బెడ్గా పరిమితమైంది. పీక్కుపోయిన ఆమె ముఖాన్ని చూస్తూనే తన మీదకి లాక్కుని పడుకోవాలి అని అనుకున్న ప్రజ్వల్కి తనకి దూరం జరిగి బెడ్ చివర పడుకున్న ప్రేరణ చేసిన పని ఏమాత్రం నచ్చదు ప్రజ్వల్కి. హాయ్ ఫ్రెండ్స్, హాయ్ కాదనుకుని చెప్పేది బాయ్. ప్లీజ్ నన్ను మాత్రం సబ్స్క్రైబ్ చేయండి, నాకు మోనిటేషన్కి హెల్ప్ అవుతుంది. And thank you for watching.